మేషరాశి వారిని గమనించినట్టయితే ఈ మేషరాశి వారికి ఒక ఈ సంవత్సరం మే ఒకటి నుండి సంవత్సరాంతం వరకు ద్వితీయ స్థానమందు గురుడు తామ్రమూర్తిగా ఉన్నాడు. శనైశ్చరుడు సంవత్సరాంతం లాభస్థానం నందు లోహమూర్తిగా ఉండి రాహుకేతువులు సంవత్సరా సంవత్సరమంతా వ్యయం వ్యయస్థ వ్యయ షష్టమ స్థానములందు రజితమూర్తులుగా సంచరింతురు. గోచార రీత్యా ద్వితీయ స్థానమందున్న గురుడు శుభయోగ కారకుడు. ఈ రాశి వారికి చక్కనైనటువంటి శుభ ఫలితాలు ఉన్నవి. మేషరాశి వారికి ఎలాగా అంటే వీరికి ఉద్యోగస్తులైతే ఉద్యోగులుగా ఉండేవారికి వారికి కాస్త శ్రమతో కూడినటువంటి పని పని అయినప్పటికీ కూడా శారీరక శ్రమ ఉన్నప్పటికీ వీరికి మంచి పెరుగుదల, డెవలప్మెంట్, ఫైనాన్షియల్ డెవలప్మెంట్గా బాగా ఉంటుంది. శారీరక శ్రమ తప్పదమ్మా. అలాగే వీరికి వ్యక్తిగతమైనటువంటి విలువలు అంటే వీళ్ళ వ్యక్తిగతమైనటువంటి విలువల్ని పెంపొందించుకోవడానికి శుభప్రదమైన రోజులుగా ఉన్నవి గురువు యొక్క ప్రభావం చేత.